హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం వృద్ధి నియంత్రకాలు Phyto hormones గురించి స్టడీ చేద్దాం. ఇది డిఎస్సిలో ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్ కాంటెంట్గా యూజ్ అవుతుంది. అదేవిధంగా అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ వాళ్ళకు కూడా ఈ యొక్క టాపిక్ అనేది చాలా ఇంపార్టెంట్గా ఉండే ఛాన్స్ ఉంటుంది. తప్పకుండా ఇంపార్టెంట్ అందరికి కూడా, useful for all exams. First వృద్ధి నియంత్రకాలు అంటే మనం కంపల్సరీ చూసినట్లయితే మొక్కలలో పెరుగుదలను నియంత్రించే పదార్థాలు ఉంటాయని మొట్టమొదటిసారిగా చెప్పిన వ్యక్తి ఎవరంటే చార్లెస్ డార్విన్. ఏమని చెప్పిండండి? మొక్కలలో పెరుగుదల హార్మోన్స్ ఉంటాయని చెప్పిండు. యాక్చువల్గా మనకు హార్మోన్స్ అంటే ఏంటంటే, మెయిన్ ఇంపార్టెంట్ హార్మోన్స్ ఏంటంటే, హార్మోన్ అనే పదానికి అర్థం ఏంటంటే ప్రేరేపించు, ఉత్తేజపరుసు, ఎగ్జైట్మెంట్. హార్మోన్ అనే పదాన్ని ప్రతిపాదించినది స్టార్లింగ్. అదేవిధంగా మొక్కలలో పెరుగుదల అభివృద్ధిని నియంత్రించే హార్మోన్లను ఫైటో హార్మోన్లు అంటారు. మెయిన్గా ఇవి టూ పార్ట్స్గా డివైడ్ చేయొచ్చు. ఏంటవి? గ్రోత్ స్టిమ్యులేటర్స్, వృద్ధి ప్రోత్సాహకాలు. అవి ఏముంటే మూడు ఉన్నాయండి: యాక్సిన్లు, జిబ్బరిల్లన్లు, సైటోకైనిన్లు. వృద్ధి నిరోధకాలు సెకండ్ వన్ గ్రోత్ ఇన్హిబిటర్స్, అబ్సిసిక్ ఆమ్లము, ఇథిలిన్. అయితే మనం మెయిన్గా చూసినట్లయితే మొక్కల హార్మోన్లకు జంతువుల హార్మోన్లకు తేడా ఏందో చూసుకుందాం. మనం మొక్కల హార్మోన్లు చదువుతున్నాం కదా, ఒకసారి మరి జంతువుల హార్మోన్లకు మొక్కల హార్మోన్లకు తేడా ఏంటంటే, జంతు హార్మోన్లు ఒక ప్రదేశంలో ఉత్పత్తి అయ్యి మరొక భాగానికి రవాణా చెంది చర్య జరుపును. అంటే ఇప్పుడు మనం హ్యూమన్ బాడీ సిస్టమ్ చూడండి, the largest gland ఏంది? లివర్. స్మాలెస్ట్ గ్లాండ్ ఏందండి? Pituitary gland. Pituitary gland is different type of hormone release చేస్తుంది. రిలీజ్ చేసినప్పుడు అది బ్రెయిన్ లోపల ఉంటుంది, బట్ దానికి డక్ట్స్ ఉండవు. ఇప్పుడు మనకు సలైవా లాలాజలం రిలీజ్ అయ్యేటప్పుడు డక్ట్ ఉంది, లివర్కు డక్ట్ ఉంది, కానీ ఈ యొక్క పిట్యూటరీ గ్లాండ్కు డక్ట్స్ ఉండవు. అవి డైరెక్ట్ అవి సీక్రేషన్స్ బ్లడ్లో రిలీజ్ చేస్తాయి. బ్లడ్ బాడీ మొత్తాన్ని ప్రభావం చూపుతుంది. కానీ మొక్కల హార్మోన్ ఎక్కడ ఉత్పత్తి అవుతాయో అక్కడే చర్యలు జరుగును. ఇది మెయిన్ కాన్సెప్ట్. అండ్ మనం ఇప్పుడు నేర్చుకున్నాం వృద్ధి ప్రోత్సాహకాలు మూడు అని, వృద్ధి నిరోధకాలని. అయితే ఏంటి మొక్కల పెరుగుదల నియంత్రకాలు? కణ విభజన, కణ సంకోచం, కణ వ్యాకోచం ఏర్పడే రీతి, అనువర్తన పెరుగుదల, పుష్పోత్పత్తి, ఫలోత్పత్తి, విత్తన తయారీ లాంటి పెరుగుదల ప్రేరణ క్రియలో పాల్గొంటాయి. వీటిని మనం ఎగ్జాంపుల్గా ఆక్సిన్లు, జిబ్బరిన్లు, సైటోసిన్లుగా ఉంటాయి అన్నట్టు. నిరోధకాలు అంటే ఏంటిదంటే గాయాలు, నిర్జీవ సంబంధ గాయాలు, ప్రతిబలాలు మొక్కలకు చూపించే అనుక్రియలో ముఖ్య పాత్ర వహిస్తాయి. అంతేకాకుండా అవి సుప్తావస్థ, అంగాలు రాలిపోవడం లాంటివి చేస్తాయి. అబ్సిసిక్ యాసిడ్, ఇథిలిన్ ఉంది కూడా, కానీ అది వాయు రూపంలో ఉంటుంది. అయితే ఇక ఇది మనకు సంబంధించిన ఇంట్రడక్షన్ పార్ట్ చూసినామండి. ఇప్పుడు చూద్దాం ఇక వృద్ధి ప్రోత్సాహకాలు ఆక్సిన్లు, జిబ్బరిన్లు, సైటోకైనిన్లు, వృద్ధి నిరోధకాలు అబ్సిసిక్ ఆమ్లము, ఇథిలిన్. ఫస్ట్ ఆక్సిన్ గురించి చూద్దాం. సాధారణంగా ఆక్సిన్లు కాండాలు, వేర్ల పెరుగుదల కొనల నుంచి ఉత్పత్తి అవుతాయి. అంటే కాండాలు, వేర్లు పెరుగుదల కొనల నుంచి, అంటే ఎడ్జి నుండి అన్నట్టు. ఇవి ఈ ప్రదేశాల నుంచి ఇతర ప్రదేశాలకు రవాణా చెంది అక్కడ జరిగే చర్యలో పాల్గొంటాయి. ఆక్సిన్ అంటే అర్థం ఏంటంటే పెంచగల అని అర్థం, అంటే గ్రోతింగ్ అన్నట్టు. ఆక్సిన్ను కనుగొన్నది వెంటనే సైంటిస్టు. మొదటగా కనుగొన్న హార్మోనే మొక్కల్లో ఆక్సిన్, జంతువులో మాత్రం సెక్రెటిన్, దీంట్లో మాత్రం ఆక్సిన్. ఇది మొదటగా కనుక్కున్నది ఫైటో హార్మోన్. మొక్కలో అధికంగా ఉండే సహజ auxin, natural auxin IAA, indole acetic acid. కలుపు మొక్కలు నిర్మూలించేది కూడా ఈ యొక్క ఆక్సిన్ 2,4 డైక్లోరోఫినాక్సి ఎసిటిక్ యాసిడ్గా ట్రీట్ చేస్తారు. అయితే ఇంకొకటి ఏం చేస్తుంది ఇది? వేరు మరియు కాండాల యొక్క విభేదనం, డిఫరెన్సియేషన్లో పాల్గొను. అంటే వేరు పెరుగుదల కూడా, కాండం పెరుగుదల కూడా చాలా హైట్గా పెరిగే ప్రయత్నం యాక్సిన్లు చూసుకుంటాయి. అగ్రాధిక్యత, ఎపికల్ డామినెన్స్, ప్రధాన కాండం యొక్క పెరుగుదల అధికంగా జరిగి పార్శ్వశాఖల పెరుగుదల తగ్గినట్లయితే దాన్ని అగ్రాధిక్యత అంటారు. అశోక చెట్లు, నీలగిరి చెట్లు, వివృత బీజాలు. దీనిని నిర్మూలించడానికి కాఫీ, తేయాకు తోటల పెంపకం కాండ చివరి భాగాన్ని కట్ చేస్తారు. దీనివల్ల పక్క శాఖల పెరుగుదల జరిగి గుబురు ఆకారం ఏర్పడను. అంటే కొసలు తుంచేయడం అన్నట్టు. అగ్రాధిక్యత కొసలు తుంచేస్తే పక్క పెరుగుతాయి, అగ్రాధిక్యత అప్పుడు ఆగిపోతుంది అన్నట్టు. ఇది రెండు రకాలు: కాంతి అనువర్తన చలనం, ఫోటోట్రోపిజం. సెకండ్ వన్ గురుత్వానువర్తన చలనం. ఫస్ట్ చలనంలో ఫోటోట్రోపిజంలో కాండం కాంతి వైపు పెరుగును, అంటే ఈ అశోక చెట్లు ఆకాశం అంటూ అశోక చెట్లు ఉన్నట్టుగా మొత్తం ఆకాశానికి కనిపిస్తుంది. గురుత్వానువర్తన చలనం అంటే భూమి వేరులోకి పెరగడానికి అంటే భూమి లోపలికి పెరుగుకుంటూనే పోతా అంటే అన్నట్టు. ఇది యాక్సిన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్.
నెక్స్ట్ జిబ్బరిలిన్స్. వీటిని మొదటగా జపాన్లో జిబ్బరిల్లా ప్యూజికోరే అనే శిలీంధ్రం నుండి కనుక్కున్నారు. మెయిన్ ఏం చేస్తుందండి అంటే ఇది పెరుగుదల, విత్తన అంకురణ, విత్తనాలను మొలకెత్తించేట్టు చేయడం. మెయిన్గా అనిషేక ఫలాల ఉత్పత్తి అంటే విత్తనాలు లేకుండా గుజ్జు ఎక్కువగా ఉండే ఫలాలు, అనేక అనిషేక ఫలాలు ఫలదీకరణ జరగకుండా ఏర్పడతాయి. జిబ్బరిల్లను చల్లడం వల్ల అవి ఫలాలుగా మారుతాయి. ఎగ్జాంపుల్ ద్రాక్ష, అరటి, pear, tomato. Cytokinins. Next one cytokinin. మనం ఇంకో next some examples of gibberellins. జిబ్బరిల్లను మెయిన్గా జిబ్బరిల్ GA1, GA2, GA3గా కూడా రకాలు ఉన్నాయి. అదేవిధంగా ఈ మొక్కల్లో శరీర ధర్మ సంబంధ క్రియలు చూపిస్తాయి. తర్వాత నెక్స్ట్ వన్ ఏంటంటే ఇప్పుడు మనం ఒక చెరుకు పంట మీద జిబ్బరిలు పిచికారి చేసినాం అనుకోండి, కాండం పెరిగి తద్వారా పంట దిగుబడి ఎకరానికి 20 టన్నుల వరకు పెరిగే ఛాన్స్ కూడా ఉంటుంది. అంటే జిబ్బరిలను చేయడం వల్ల పెరుగుదల కాండం. అదేవిధంగా రోజెట్టి ఆకారంలో ఉన్న బీటు, క్యాబేజీ, కాలీఫ్లవర్ అనే ఇతర మొక్కలలో ఇవి బోల్టింగ్ను, అంటే బోల్టింగ్ అంటే ఏంటి, పుష్పోత్పత్తికి ముందు కనుపుల మాధ్యమాలు పెరగడాన్ని ప్రేరేపిస్తాయి అన్నట్టు. బోల్టింగ్ను కూడా ప్రేరేపించేది ఏంటి అని అడిగినప్పుడు మనం జిబ్బరిన్లన్లు అని గుర్తుపెట్టుకోవాలి. బోల్టింగ్ను కూడా ప్రేరేపణ చేపిస్తాయి. నెక్స్ట్ వన్ ఏంటంటే సైటోకైనిన్స్. సైటోకైనిన్స్ అంటే ఏంటంటే సహజ సైటోకైనిన్లు చురుకుగా కణ విభజన జరిగే ప్రాంతంలో సంశ్లేషణ చెందుతాయి. మెయిన్గా వేరుకొనలు, అభివృద్ధి చెందే ప్రకాండ మొగ్గలు, లేత ఫలాలు, ఇవి మెయిన్గా సైటోకైనిన్లు. సైటోకైనిన్లు సహజంగా చూసినట్లయితే సైటోకైనిన్లు మనకు ఏం చేస్తాయంటే సైటోకైనిన్లు ఈ యొక్క సైటోకైనిన్లు సహజ సైటోకైన్లు చురుకుగా కణ విభజన జరిగే ప్రాంతంలో సంశ్లేషణ చెందుతాయి. వేరుకొనలు, అభివృద్ధి చెందే ప్రకాండ మొగ్గలు, లేత ఫలాలు. ఇవి అగ్రాధిక్యతను పోగొడతాయి. అంటే అగ్రాధిక్యత అంటే మొత్తం పెరగడం, ఇటు రూట్ కానీ అటు స్టెమ్ కానీ కొసలు పెరగడం. కానీ ఇక్కడ ఏమవుతుంది, సైటోకైనిన్ల వల్ల పోకూడదు, ఎందుకంటే పక్క వైపు పెంచే ప్రయత్నం చేస్తాయి. పత్ర వార్ధక్యాన్ని ఆలస్యపరచడంలో, అంటే పత్ర వార్ధక్యం అంటే ఏంటంటే రిచ్ అండ్ ల్యాండ్ ప్రభావం, అంటే పోషకాల రవాణాలో ప్రేరేపిస్తాయి. రిచ్ మ్యాండ్ ల్యాండ్ ప్రభావం అంటే పోషకాల రవాణా ప్రేరేపిస్తాయి. అంటే ఇప్పుడు పత్రానికి ఫుడ్ చక్కగా లేకపోతే అది రాలిపోతుంది. అదే రిచ్ మ్యాండ్ ల్యాండ్ ప్రభావం వల్ల ఈ యొక్క పోషకాలు బాగుండడం వల్ల ఏమవుతుందంటే తప్పకుండా అది కంపల్సరీ చూసినట్లయితే ఈ యొక్క రిచ్ మ్యాన్ ల్యాండ్ ప్రభావం వల్ల అది ముందుకు పోయే ఛాన్సెస్ అనేది ఉంటుంది అన్నట్టు.
అదేవిధంగా సైటోకైనిన్లు కణ విభజన మొదటగా జియాటిన్ మొక్కజొన్న నుండి అనే సైటోకైనిన్ కణ విభజనలో పాల్గొనని గుర్తించడమైనది. అంటే మొక్కజొన్నలో కణ విభజన మెయిన్గా కణ విభజన ప్రేరేపించడం, పత్రరంధ్రాలు తెరుచుకోవడానికి తోడ్పడడం, ముసలితనం వార్ధక్యాన్ని నిర్మూలించి పుష్పాలు పత్రాలు తాజాగా ఉంచడం, రిచ్మండ్ ల్యాండ్ ఎఫెక్ట్ ప్రభావాన్ని కూడా సైటోకైనిన్లు చూపిస్తాయి. ఇది సైటోకైన్సెస్. బోల్డ్ ప్రభావం అంటే మాత్రం జిబ్బరిలను గుర్తుంచుకోవాలి. బోల్డ్ ప్రభావం అంటే కనుపు కాలువ మధ్యలో పెంచడం అన్నట్టు పుష్పోత్పత్తికి ముందు. నెక్స్ట్ ఏంటంటే వృద్ధి నిరోధకాలు. First one abscisic acid. ఈ యొక్క అబ్సిసిక్ యాసిడ్ అనేది మెయిన్గా చూసినట్లయితే అబ్సిసిక్ యాసిడ్ ఇది సాధారణంగా మొక్కల పెరుగుదల నిరోధకంగా పనిచేస్తుంది, మొక్కల జీవక్రియకు నిరోధిస్తుంది. మెయిన్గా విత్తన అంకురణను నిరోధిస్తుంది, అంటే సీడ్ జర్మినేషన్ నిరోధిస్తుంది. మొత్తం పత్రరంధ్రాలు మూసుకోపోయేటట్టు చేస్తుంది. అంటే ఇప్పుడు సైటోకైనిన్లో తెరుస్తుంది పత్రరంధ్రాలు జీవక్రియలు జరిగేందుకు. అబ్సిసిక్ ఆమ్లం ఏం చేస్తుంది అంటే పత్రరంధ్రాలను మూసేస్తుంది. అండ్ ఆఫ్టర్ that ఇది విత్తన అభివృద్ధిలో పరిపక్వం చెందడంలో సుప్తావస్థలో ప్రముఖ పాత్ర వహిస్తుంది. అంటే సుప్తావస్థ అంటే నెగిటివ్ అన్నట్టు, సైటోకైనిన్ అంటే పాజిటివ్గా ఉండే ప్రయత్నం చేస్తుంది. మెయిన్గా మనం ఈ యొక్క అబ్సిసిక్ ఆమ్లాన్ని చూసినట్లయితే మనకు సుప్తావస్థలో ఉంచే ప్రయత్నం చేస్తుంది అన్నట్టు. అండ్ ఆఫ్టర్ that మెయిన్గా అబ్సిసిక్ యాసిడ్ దీన్ని ఒత్తిడి హార్మోన్ అంటారు. మన హ్యూమన్లోనైతే మనకు ఒత్తిడి హార్మోన్ ఏంటిది, అడ్రినలిన్, నార్ అడ్రినలిన్ స్ట్రెస్ కలిగించే హార్మోన్ అయితే, మొక్కల్లో ఒత్తిడి కలిగించేది ఏదంటే అబ్సిసిక్ యాసిడ్ అని అంటాం. ఇవి మెయిన్గా పత్రాలను పుష్పాలను ఫలాలుగా రాల్చడం, పత్రరంధ్రాలు మూసుకోబెత్తు చేయడం, విత్తన సుప్తావస్థను కలిగించడం, అన్ని నెగిటివ్ సంబంధించిన ప్లాంట్లు హార్మోన్ అన్నట్టు. పాజిటివ్ అంటే ఎక్కువ సైటోకైనిన్స్ ఉన్నాయి అన్నట్టు గుర్తుపెట్టుకోవాలి. And after that ethylene. Ethylene అంటే ఏంటంటే మనకు మెయిన్గా ఇది ఏకైక వాయురూప హార్మోన్ ఇథిలీన్ అనేది. And after that next one, దీని ముఖ్య విధి ఫలాలు పక్వతకు తోడ్పడడం, అంటే కచ్చకాయలను పండుగాయలుగా మార్చడం అన్నట్టు. కృత్రిమ ఫలాల పక్వతకు తోడ్పడే రసాయనాలు ఎసిటిలిన్, కాల్షియం కార్బైడ్. అతి తొందరగా ఫలాలు పక్వ తోడ్పడేది కాల్షియం కార్బైడ్ వేస్తారు అన్నట్టు, అంటే కార్బైడ్ వాడడం వల్ల. అండ్ మనకు మెయిన్గా చూసినట్లయితే ఇది ఒక ఇథిలీన్ అనేది ఫలాలను పరిపక్వత తీసుకురావడం జరుగుతుంది. ఇది దోస పంటలో స్త్రీ పుష్పాల ఉత్పత్తిని పెంచి తద్వారా దిగుబడిని పెంచుతుందట ఎథిలిన్. అండ్ ఎథిలిన్ ఎథైపాన్ అంటే టమాటాలు, ఆపిల్ ఫలాలు తొందర పక్వానికి రావడానికి తోడ్పడుతుంది. ఇది మెయిన్ ఇంపార్టెంట్గా చూసినట్లయితే మనం నేర్చుకున్న ఇన్ఫర్మేషన్ వృద్ధి సంబంధించింది ఏంటంటే మొక్కలు హార్మోన్లో వృద్ధి ప్రోత్సాహకాలు, వృద్ధి నిరోధకాలు. ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా క్షుణ్ణంగా నేర్చుకోవడం.